Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి రైతు రుణమాఫీ కింద దాదాపు ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో అయితే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇప్పుడు తాజాగా అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద దాదాపు మొదటి విడతగా లక్ష రూపాయలను రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక ఏ తేదీ నుంచి మనకు ఈ రైతు రుణమాఫీ అనేది అమలవుతుంది, మనకు ఏ రైతులకు ముందుగా చేస్తారు, ఏ జిల్లాల వారికి ముందుగా చేస్తారు, ఇక దీనికి సంబంధించి రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలి, అలాగే రైతు బంధుకు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి, అలాగే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రకటించినటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మన తెలంగాణలో ఎన్నికలు ఎప్పుడు జరగబోతున్నాయి, ఎన్నికల తేదీ ఎప్పుడు ఉంటుంది, ఎన్నికల కోడ్ అనేది ఏ తేదీ వరకు ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీ బంధువులకు దోస్తులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే తెలంగాణలో ఎన్నో పథకాలను అమలు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసిందండి. అంతకంటే ముందుగానే మహిళలకు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటి పథకం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా మనకు నా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది రెండో పథకంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు రెండు వందల యూనిట్ల వరకు కూడా మనకు ఉచిత కరెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే రెండు వందల యూనిట్ల కరెంట్ అనేది మీరు వినియోగిస్తే సున్నా బిల్ అయితే ఇస్తారు. ఇప్పటికీ ఈ పథకం అయితే అమలు అవుతుంది. ఈ పథకాన్ని మీరు అందరూ కూడా తీసుకుంటూ ఉన్నారు. ఐదు వందల సిలిండర్ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, మనకు ఫ్రీ కరెంట్ కానీ, ఈ మూడు పథకాలను కూడా ఇప్పటికే అమలైపోయింది. ఈ మూడు పథకాల డబ్బులు కూడా ప్రజలకైతే అందుతూ ఉన్నాయన్నమాట, లబ్ధిని అయితే పొందుతూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మన తెలంగాణలో అయితే యాసంగి సీజన్ అయితే నడుస్తూ ఉంది. ఇక ఈ యాసంగి సీజన్కి సంబంధించి రైతులందరూ కూడా మనకు అడగడంతో మాకు పెట్టుబడి సాయాన్ని అందించండి అని అడగడంతో రైతు భరోసా పథకాన్ని ఇప్పట్లో అమలు చేయాలని అమలు చేయలేమనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకం ద్వారానే రైతులకు మనకు డబ్బులు అయితే వేస్తే వేశారనమాట. అంటే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు బంధు సాయాన్ని అందిస్తామని మొదట్లో చెప్పడం జరిగింది. కానీ తర్వాత మనకి ఏం చేశారంటే మనకు కేవలం భూములు సాగు చేసుకునే రైతులకు మాత్రమే రైతు బంధు అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఏదైనా పథకాలు అమలు చేసిందంటే ఆ పథకాలను మళ్ళీ వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం అమలు చేయదండి. కానీ తెలంగాణ ప్రభుత్వం అయితే అమలు చేసింది కాబట్టి కోత అనేది విధించిందనమాట. ఇక తర్వాత మళ్ళీ ఐదు ఎకరాల వారికి మాత్రమే ఇస్తాము, అది కూడా భూములు సాగు చేసుకునే రైతులకు మాత్రమే ఈ రైతు బంధు సాయం అందుతుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు చూసుకుంటే రైతు బంధుకు సంబంధించి కేవలం నాలుగు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ అయ్యాయండి. ఇక ఈ నెల ముప్పై తారీఖు లోపు పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల లోపు భూములు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా పూర్తి స్థాయిలో ఇరవై ఐదు వేల రూపాయలను రైతు బంధు సాయం కింద అందిస్తామని, ఇక ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, తొమ్మిది ఎకరాల భూములు కలిగి ఉన్న వారికి రైతు బంధు సాయాన్ని అయితే రద్దు చేస్తున్నామని కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికైతే రైతు బంధు సాయం అయితే అందట్లేదండి. మనకు ఐదు ఎకరాల వారికి మాత్రమే ఈ నెల ముప్పై తారీఖు లోపు పూర్తి స్థాయిలో రైతు బంధు సాయం అయితే అందుతుంది. మిగిలిన వారికి ఎట్టి పరిస్థితులను కూడా రైతు బంధు సాయం అయితే అందదు. అలాగే మనకు తెలంగాణ కొత్త ప్రభుత్వం తెచ్చినటువంటి రైతు భరోసా అనే పథకాన్ని త్వరలోనే వానాకాలం సీజన్కి సంబంధించి అమలు చేస్తామని, ఇక కేవలం భూములు సాగు చేసుకునే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అందిస్తామని, ఇక ఈ డబ్బులంతా కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని, అలాగే ఈకేవైసీతో పాటు వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలని కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో మీరు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే గతంలో ఈకేవైసీ చేసుకుని ఉన్నా కూడా చాలామంది రైతులకైతే ఈకేవైసీ ఫెయిల్ అయిందండి. ఒకసారి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈకేవైసీ కనుక పూర్తి అయి ఉంటే మీకు ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి ఏ పథకానికి డబ్బులు వచ్చినా కూడా వెంటనే కూడా జమ కావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అండి, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి మీరు వెంటనే కూడా ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అనేది చేయించుకోండి. మనకు వచ్చే వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఏ రైతులైనా కానివ్వండి, కౌలు రైతులు కానీ వారందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందించబోతున్నారండి. కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రం, ఐదు ఎకరాల లోపు వారికి మాత్రం ఈ సాయం కూడా అందుతుంది. అంతేకాకుండా వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం సీజన్కి సంబంధించి ఆరు వేల రూపాయలు, ఇక యాసంగి సీజన్కి సంబంధించి ఆరు వేలు, మొత్తం పన్నెండు వేల రూపాయలనైతే వ్యవసాయ కూలీలకు కూడా మనకు ఈ రైతు భరోసా పథకంతో పాటు వ్యవసాయ కూలీలకు కూడా మనకు ఆరు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుందండి. ఈ పథకాన్ని కూడా అమలు చేస్తారు వానాకాలం సీజన్కి సంబంధించి. ఇక తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మనకు ఈ పథకాల అమలుకైతే మనకు కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక ఆల్రెడీ మనకు అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి కాబట్టి ఎంపీ ఎన్నికలే కాబట్టి మిగిలి ఉండేది, ఎటువంటి ఇబ్బంది లేదండి పథకాల అమలుకు సంబంధించి. కాబట్టి ఈసీ పర్మిషన్తో, అంటే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్తో ఈ పథకాలు అమలు చేయడానికి కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అప్డేట్స్ అయితే తీసుకొచ్చారండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికి నిధుల కొరత అనేది వెంటాడుతుందని, ఇక నిధుల కొరత అనేది తీరిన వెంటనే కూడా ఈ రైతు రుణమాఫీ అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తామని ఇప్పటికే బ్యాంకు అధికారులతో మనకు రైతులకు సంబంధించి ఎవరెవరు ఎంత అప్పులు కలిగి ఉన్నారు, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఏ రైతు ఎంత అప్పు కలిగి ఉన్నారు, ఎంత మేరకు అప్పులు చేశారు, మనకు ఎంతవరకు సక్రమంగా బ్యాంకులకు డబ్బులు కట్టారనే వివరాలన్నీ కూడా సేకరించడం జరిగిందండి. ఇక సేకరించినటువంటి వివరాలతో పాటు మనకు రైతుల డేటా అనేది సేకరించి రైతులకు ఈ పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పథకానికి సంబంధించి కూడా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మనకు ఒకేసారి రెండు లక్షల రూపాయలు ఇస్తామని గతంలో ప్రకటించినప్పటికీ కూడా నిధుల కొరత వల్ల మనకు రెండు విడతల్లో ఈ రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతు రుణమాఫీ కింద మొదటి విడతగా లక్ష రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని, తర్వాత మరొక లక్ష రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి మనకు ఎన్నికల కోడ్ అనేది జూన్ వరకు ఉంటుందండి. ఏప్రిల్ మనకు మేలో పద్ మే పదమూడో తారీఖున ఎంపీ ఎలక్షన్స్ అయితే జరుగుతాయి. తర్వాత మనకు జూన్ నాలుగు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. అయినా కూడా మనకు ఈ రైతు రుణమాఫీ అంశాన్ని వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలను ఒకసారి ఒక లక్ష ఒకసారి ఒక లక్ష మనకు విడుదలైతే చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది పూర్తి స్థాయిలో రైతులకు సంబంధించి ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో కనుక చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీకు మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.